రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసులు మాజీ మంత్రి కేటీఆర్పై చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు వ్యతిరేకించారు. వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్లో మీడియా సమావేశం నిర్వహించి వారు మాట్లాడారు. రాజన్న దర్శనానికి వచ్చిన మంత్రి సీతక్క మాజీ మంత్రి కేటీఆర్పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. IT శాఖ మంత్రిగా పనిచేస్తూ ఎన్నో కంపెనీలను తెలంగాణకు తెచ్చి ఉద్యోగాలు కల్పించిన కేటీఆర్పై అహంకారపూరితంగా మాట్లాడడం సరికాదన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు విడిచిపెట్టమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిన్నటి రోజున మరి ప్రభుత్వ విప్ గారు, అదేవిధంగా రాష్ట్ర గ్రామీణ పంచాయతీ అభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ గారు మా కేటీఆర్ పై ఇష్టం ఉన్నట్టు మాట్లాడడాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇంకా కూడా 6 గ్యారంటీలమై అమలు చేయడం మీద సొయ్యి లేకుండా ఒక IT దిగ్గజం, తెలంగాణ వజ్రం మా కేటీఆర్ పై గడిల దొరల పాలన అనే విధంగా మరి మీరు మాట్లాడడం సిగ్గుచేటు. మరి తెలంగాణను తెచ్చిన పార్టీ మరి కేటీఆర్ గారు ఉద్యమంలో అయితేనేమి, అభివృద్ధిలో అయితేనేమి, మరి తెలంగాణలో ఏ విధంగా పనిచేసిండు, మరి IT రంగంలో ఎంతమందికి ఎన్ని కంపెనీలు తెచ్చి ఉద్యోగాలు ఇప్పించిండు, మరి అటువంటి వ్యక్తి మీద అహంకారంగా మీరు మాట్లాడడం జరిగింది. ఎప్పుడు కూడా ఇంకా కూడా కులంతోని దొరలు దొరలు అనుకుంటూ విషప్రచారాలు చేసి మరి తెలంగాణలో మీరు చేసింది ఏందో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి ఆ నలుగురు ఎమ్మెల్యేలపై మా కేటీఆర్ గారు మాట్లాడింది ఏమిటి? 6 గ్యారెంటీలు అమలు చేయకపోతే ప్రశ్నిస్తాం, నిలదీస్తాం అని చెప్పి మొన్నటి సోషల్ మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. మరి తెలంగాణ ముఖ్యమంత్రి కోసం మరి ప్రజాపాలన జరగాలని ప్రగతి భవన్ కడితే దాన్ని గడీలు అన్నారు. మరి ఈ 6 గ్యారంటీలపై అమలు చేయకపోతే మేము ప్రశ్నించడం ప్రతిపక్ష బాధ్యత కాబట్టి దానిపై మీరు విమర్శ చేయడం సిగ్గుచేటు. మరి 6 గ్యారంటీలు అని చెప్పుకుంటూ ఒకటి అమలు చేసినామంటున్నారు. మరి మహాలక్ష్మి పథకంలో ప్రతి మహిళకు 2500 రూపాయల మాట ఏమిటి? మరి ప్రతి సిలిండర్ మీద 500కి ఇస్తామని చెప్పి దాని మాట ఏమిటి? ఒక బస్సు ఫ్రీ, మహిళలకు బస్సు ఫ్రీ పెట్టి ఆ మహిళలను కొట్లాటలు పెట్టి మరి మీరు ఒక గ్యారంటీ అమలు చేసినామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా మేము కొట్లాడుతూనే